నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచంలో బలమైన కరెన్సీ ఏదంటే కానీ కువైట్ దినార్ అని చెప్పేసి టక్కున చెప్తారు. అలాగే ప్రస్తుత మార్కెట్ ధర కంటే కువైట్ దినారు రేటు విలువ ఎంతనేది చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. వివరాల్లోకి వెళితే జోర్డాన్ దినారు మనం చూసుకుంటే 39.1%తో అయితే ప్రస్తుత మార్కెట్ విలువ కంటే ఎక్కువగా ఉందని చెప్పేసి, ఒమన్ రియాల్ మనం చూసుకుంటే 31.4%గా ప్రస్తుత మార్కెట్ కంటే ఎక్కువ విలువ కలిగి ఉంది. అలాగే ఖతార్ రియాల్ మనం చూసుకుంటే 28.8% మరియు బెహ్రెన్ దినారు మనం చూసుకుంటే 22.1% ప్రస్తుత మార్కెట్ ధర కంటే ఎక్కువ విలువ కలిగి ఉందని చెప్పేసి, కువైట్ దినారు మనం చూసుకుంటే డాలర్తో పోలిస్తే బలమైన కరెన్సీలలో ఒకటి అయినప్పటికీ దాని యొక్క వాస్తవ విలువ ప్రస్తుత ధర కంటే దాదాపు 21.5% ఎక్కువగా ఉందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. యుఏఈ దిరామ్ మనం చూసుకుంటే 15.4%గా ఉందని చెప్పేసి, సౌదీ రియాల్ దాని యొక్క ప్రస్తుత మార్కెట్ విలువ కంటే 12.5% ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ప్రస్తుతం మార్కెట్లో ఏ విలువ అయితే ఉందో దానికంటే కువైట్ దినారు 21.9% ఎక్కువ విలువ కలిగి ఉందని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. ప్రస్తుతం డాలర్తో పోల్చుకున్నా సరే, ఇతర కరెన్సీలతో పోల్చుకున్నా ప్రపంచంలో కువైట్ దినారు బలమైన దినారు రేట్ అని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.